Hi friends, Andhra Pradesh deputy CM Pawan Kalyan సతీమణి అన్నా లెజినోవా తిరుమలలో తలనీలాలు సమర్పించడం పైన గత 2 రోజులుగా ఒక రచ్చ నడుస్తోంది. నా వరకు అయితే ఆమె చేసింది కరెక్ట్. తన భర్త విశ్వాసాలకు తగ్గట్టుగా తన తనయుడు ఈ మధ్యన అగ్ని ప్రమాదం నుంచి బయటపడిన నేపథ్యంలో దేవునికి మొక్కుకొని ఉండవచ్చు. దానికి తగ్గట్టుగా ఆమె వచ్చి, ఆమె క్రిస్టియన్ అయినప్పటికీ డిక్లరేషన్ మీద సంతకం చేసి దేవుణ్ణి దర్శించుకుని తలనీలాలు సమర్పించుకున్నారు. తలనీలాలు వేరే మతస్థులు సమర్పించకూడదని ఎక్కడ లేదు కదా. తిరుమల సాంప్రదాయం ప్రకారం ఉన్న రూల్ ఏంటి? రూల్ డిక్లరేషన్లో సంతకం పెట్టాలి నేను అనేది ఒక ప్రధానమైన రూలు. ఇది అక్కడతో ఆపిస్తే మంచిదని నా అభిప్రాయం. ఎందుకు ఈ విషయం నేను చెప్తున్నానంటే, గత 2 రోజులుగా గుండుపై రచ్చ అన్నట్టుగా ఎప్పుడో గరికపాటి నరసింహారావు చేసిన కామెంట్స్ని ఇప్పుడు తెర ముందుకు తేవటం, గరికపాటి నరసింహారావు చెప్పారు ఆడవాళ్ళు ఎప్పుడు గుండు చేసుకోకూడదు, ఎప్పుడు తలనీలాలు ఇవ్వకూడదు, భర్త ఉన్న స్త్రీ ముత్తైదు ఇవ్వకూడదు అని ఆయన చెప్పిన వీడియో ఒకటి. అలాగే మరో ఆధ్యాత్మికవేత్త చెప్పినట్టుగా కట్టు బొట్టు జుట్టులోనే అందం ఉంటుంది కాబట్టి స్వామి నేను మీకు తలనీలాలు సమర్పిస్తున్నాను, నా అహంకారాన్ని మొత్తం నేను పక్కన పెట్టేస్తున్నాను అన్న అంశంలో ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వటం తప్పు కాదు అన్న అంశాన్ని వెంకటేశ్వర మహాత్మ్యంలోనే ప్రస్తావించారన్న అంశాన్ని మరో ఆధ్యాత్మికవేత్త చెప్పారు. ఇవేవి కూడా ఇప్పుడు చెప్పినవి కాదు. కానీ సోషల్ మీడియాలో కొందరు సైకోయిజం ఏ స్థాయిలో ఉందంటే ఎప్పుడో తేవటము, పెట్టటము, రచ్చ చేయటము, రంబోలా చేయటం, గందరగోళం చేయటం, మరి ఇంకేం పని పాటు లేదన్నట్టుగా వ్యవహరించడం అనేది ఇక్కడ నా ప్రశ్న. సరే, అన్నా లెజినోవా ఆమె క్రిస్టియన్, ఆమె డిక్లరేషన్ మీద సంతకం పెట్టారు. తన తనయుడు అగ్ని ప్రమాదం నుంచి బయటపడ్డాడని దేవునికి తలనీలాలు సమర్పించుకున్నారు, అన్నప్రసాద వితరణ చేశారు, 17 లక్షల విరాళం ఇచ్చారు. ఇదంతా జరిగింది. అయితే పొలిటికల్గా యాంటీ పవన్ అన్న మోడల్ కావచ్చు, లేదంటే ప్రో పవన్ అన్న మోడల్, అంటే జన సైనికులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ ఒక్క అంశం నేపథ్యంలో టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా ఈ సోషల్ మీడియాలో గందరగోళంగా కొట్టుకోవటం, మళ్ళీ గరికపాటి పైన అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది కరెక్ట్ కాదు. గరికపాటి నరసింహారావు చెప్పింది ఒక యాంగిల్లో కరెక్టే. నేను ఒకరిద్దరు ముగ్గురితో మాట్లాడాను ఆధ్యాత్మికవేత్తలతో, ఒక యాంగిల్లో కరెక్టే. కానీ ఏంటంటే ఒక ప్యాటర్న్, ఇప్పుడు శబరిమల వెళ్ళినా, తర్వాత తిరుమల వెళ్ళినా, సింహాచలం సింహాద్రి అప్పన్న దగ్గరికి వెళ్ళినా, విజయవాడ కనకదుర్గ టెంపుల్కి వెళ్ళినా ఆడవాళ్ళు కూడా తలనీలాలు సమర్పించేసుకుంటారు. ఎలాగ వచ్చామో ఏదో మొక్కుకున్నామని చాలామంది సమర్పించుకుంటారు. మన ఇళ్లలోనే చాలామంది సమర్పించుకుంటున్న సందర్భాలు మనం చూసాం.
అయితే మామూలుగా జనరల్ సెన్స్లో చూస్తున్నప్పుడు ఇవ్వకూడదు అంటారు. ఎందుకంటే ఎవరైనా భర్త చనిపోయేటప్పుడు హిందూ సాంప్రదాయంలో ఆమెకి శిరోముండనం చేయటం, గాజులు పగలగొట్టడం ఇవన్నీ చేస్తారు. నేను అలాంటి వాటికి వ్యతిరేకం, అయినా చేస్తారు అలాగా. అంటే ఒక విధవగా ఆమెని చేయడం అనేది అది ఇష్యూ. ఆ కాంటెస్ట్లో కూడా కొందరు అలా మాట్లాడి ఉండొచ్చు. అందుకు ఇక్కడ గరికపాటిని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకా వేరొకరిని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. అసలు ఈ గుండు పైన ఎందుకు ఇంత రచ్చ? ఒక తలనీలాలు సమర్పించినందుకు అన్నా లెజినోవా అని ఆమె సమర్పించినందుకు ఎందుకు ఇంత రచ్చ చేస్తున్నారు, ఎందుకు ఇంత గందరగోళం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. నేనైతే ఆమె తలనీలాలు సమర్పించడాన్ని పూర్తిగా సమర్థిస్తున్నాను. వేరే మతస్థులు ఎవరైనా హిందూ సాంప్రదాయమైన హిందూ మత విశ్వాసాలను విశ్వసించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్తున్నారు అనుకుందాం. మనం కూడా వేరే దేశాలు వెళ్ళేటప్పుడు ప్రసిద్ధ చర్చిలని, తర్వాత ప్రసిద్ధ మసీదులని మనం సందర్శించట్లేదా? మనం అమృత్సర్ వెళ్తున్నాము, అక్కడ సందర్శించట్లేదా? అలాగే కడప దర్గాకు ఎంతోమంది వస్తుంటారు, అది తెలీదా? తర్వాత జుమ్మా మసీదు, ప్రఖ్యాత మసీదులకి మనం వెళ్ళటం లేదా? హైదరాబాద్లో గోల్కొండ లాంటి పర్యాటక ప్రాంతాలకు మనం వెళ్ళటం లేదా? అందుకు ఇక్కడ మతం అనేది ఇంపార్టెంట్ కాదు. మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మనం మసీదులకు కూడా వెళ్ళొచ్చు, పెద్ద పెద్ద మసీదులు కూడా మనం దర్శించుకోవచ్చు. మన స్నేహితులు ముస్లిమ్స్ ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అందరూ ఉంటారు. ఇది కొంచెం విశ్వాసాలకు సంబంధించింది, సాంప్రదాయాలకు సంబంధించింది, ఒకటి సాంప్రదాయం ఇంకోళ్ళు గౌరవించుకోవటం అన్న ఒక అంశానికి సంబంధించింది మాత్రమే. అక్కడ వరకే చూడాలి. కానీ ఈ అనవసరంగా ఈ రచ్చ చేయటం అనేది ఎంత ఖాళీగా పనిపాటు లేకుండా ఉన్నారో సోషల్ మీడియాలో కొందరు సైకోలు అనేది it's a lively example. ఇక్కడ దీన్ని పులి స్టాప్ పెట్టేయండి, దయచేసి పులి స్టాప్ పెట్టేయండి.